Rajendra, ఒక్క మాట నాకు చెప్పు. 99వ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు రెండవసారి ముఖ్యమంత్రిగా అయినప్పుడు కె చంద్రశేఖరరావును మంత్రివర్గంలోకి తీసుకుని ఉండి ఉంటే అసలు టీఆర్ఎస్ పెట్టి ఉండేవాడా? రాజేంద్ర, ఎన్ని సీట్లు పోటీ చేశారా మీరు? పట్టుమని 10 గెలవల 50 సీట్లలో తల ఎక్కడ పెట్టుకోవాలో, తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థమవుతుందా రాజేంద్ర నీకు?
ఇదే సభలో పట్టుమని 10 సీట్లు గెలవలే, తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు రాజేంద్ర అనేటువంటి ఆ రాజేంద్రుడే ఈరోజు ఇంత గొప్ప అవకాశం కలిగించిన తెలంగాణ ప్రజానీకానికి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టే స్థాయికి రావడానికి Etela Rajender పడిన కష్టం అంతా ఇంత కాదు. ఆయన శ్వాస తెలంగాణ, ఆయన ఆశ బడుగు బలహీన వర్గాలు, సమసమాజ స్థాపన ఆయన నమ్మిన సిద్ధాంతం. నాడు ఉద్యమానికి ఊపిరిలూదాడు. ప్రత్యేక రాష్ట్రం కోసం అహర్నిశలు శ్రమించాడు. ప్రత్యేక తెలంగాణలో దొరతో ఆమీతుమికి దిగిన అసలైన పోరుబిడ్డ. తెలంగాణ గడ్డపై కేసీఆర్ను చిత్తు చేసిన మొదటి బిడ్డ Etela Rajender. Etela Rajender తెలంగాణలో పరిచయం అక్కర్లేని పేరు. అలాంటి ఈటెల సమాజానికి ఏం చేశాడు? ఆయనకు ఎందుకు ఓటేయాలి? మిగతా రాజకీయ నాయకులతో ఈటలను పోల్చుదామా? మొట్టమొదటి ఆర్థిక మంత్రిగా పేదల గురించి ఆలోచన చేసిన యోధుడు ఆయన. కరోనా కల్లోలంలో ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి భరోసా ఇచ్చిన ధీరుడు. ఇలాంటి నాయకుడు మల్కాజ్గిరికి వస్తే మనమేం చేయాలి? Etela Rajender 1964 మార్చి 20న వరంగల్ జిల్లా కమలాపూర్ మండలంలో పుట్టాడు. స్కూల్ కోసం హైదరాబాద్ వచ్చి సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఉంటూ నారాయణగూడ కేశవ్ మెమోరియల్ స్కూల్లో చదువుకున్నారు. ఆకలి విలువ తెలిసినోడు కాబట్టి ప్రత్యేక రాష్ట్రం వచ్చాక నిరుపేదలకు సైతం సన్న బియ్యంతో బువ్వ పెట్టాలని తప్పించిన సంఘజీవి ఈటెల. ఈ విషయం ఎవరో కాదు, కేసీఆరే స్వయంగా చెప్పారు
హాస్టళ్లలో ఇలా పిల్లలకు సన్న బియ్యం పెట్టే ఘనత తెలంగాణ ఆర్థిక శాఖ మంత్రి నా తమ్ముడు Etela Rajender అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
అని కేసీఆరే స్వయంగా ప్రకటించారు. అందుకే బహుజనులు ఈటెలను అభినవ పూలే అని కొనియాడతారు. సమస్యలు ఉన్నవారికే సంఘాలు ఉండాలని చెప్పే ఈటెల చిన్నప్పటి నుంచే విద్యార్థి సంఘాల్లో పనిచేశారు. సైఫాబాద్ సైన్స్ కాలేజీలో డిగ్రీ చదివే కాలంలో కాలేజీ ప్రెసిడెంట్గా పనిచేశారు. నల్గొండ జిల్లాకు చెందిన జమునారెడ్డిని ఆదర్శ వివాహం చేసుకున్నారు. హన్మకొండ సయాంపేటలో పౌల్ట్రీని లీజుకు తీసుకుని వ్యాపారం మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదిగి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1 పౌల్ట్రీ ఫార్మర్గా ఎదిగారు. వేల మందికి ఉపాధి కల్పించారు. అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడే తత్వం ఉన్న ఈటెల 2002లో తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరి ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలిచారు. ఎంతో మంది విద్యార్థులకు జైలు నుంచి సొంత డబ్బులతో బెయిల్ ఇప్పించి విడిపించారు. ఉద్యమ ఆకాంక్షను రగిలించేందుకు ఎక్కడ మీటింగ్ పెట్టినా ఖర్చు తనే భరించారు. అలంపూర్ నుంచి ఆదిలాబాద్ వరకు, వికారాబాద్ నుంచి భద్రాచలం వరకు కాలుకు బలపం కట్టుకుని తిరిగారు.
2004లో తొలిసారి కమలాపూర్ నుండి అసెంబ్లీలో అడుగుపెట్టారు. 2008, 2009, 2010లో వరుసగా గెలిచారు. తెలంగాణ రాష్ట్రం సాధించాలనే ఏకైక లక్ష్యంతో కేసీఆర్తో కలిసి పనిచేశాడు ఈటెల. ఉద్యమం పీక్ స్టేజ్లో ఉన్న సమయంలోనూ ప్రాంతాల వారీగా విడిపోదాం, ప్రజలుగా కలిసిద్దామన్నారు.
57 రోజు అమరత్వం పొందినటువంటి గొప్ప మహనీయుడు, గొప్ప త్యాగశీలి, ఆ రాష్ట్ర ఏర్పాటుకు తన తనువును బలి చేసినటువంటి మహనీయుడు పొట్టి శ్రీరాములు గారు అధ్యక్ష. అందుకే వారే మాకు ఆదర్శం. 57 సంవత్సరాలు కలిసి ఉన్నాం, అన్నదమ్ముల్లా కలిసి ఉన్నాం, విడిపోయని చెప్పి మేమంటుంటే
అక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకుల మీద ఎక్కుపెట్టారు తప్ప ఏ రోజు కూడా ప్రజల మీద విద్వేషపూరితమైన మాటలు మాట్లాడని బిడ్డ Etela Rajender. తెలంగాణ బిల్లు పెట్టే సమయంలో పేగులు తెగేదాకా కొట్లాడారు. తెలంగాణ ప్రజల గుండెను ఆవిష్కరించారు.
ఈ బిల్లు ప్రజలకి మా అమరవీరుల రక్తం ఉంది, ఈ బిల్లు ప్రజలకి మా అమరవీరులను కన్నటువంటి తల్లిదండ్రుల ఆక్రందనలు ఉన్నాయి అధ్యక్ష, వాళ్ళ కన్నులు ఉన్నాయి అధ్యక్ష. ఈ బిల్లు 60 సంవత్సరాలుగా ఒక రాష్ట్రం రావాలని, ఆ రాష్ట్రంలో మాకు ఉద్యోగాలు రావాలని, ఆ రాష్ట్రంలో మా పంట పొలాలు నీళ్లు రావాలని, దుబాయ్ బతుకులు పోవాలని, బొంబాయి బతుకులు పోవాలని, ఒక్క మాటలో చెప్పాలంటే ఆకలి కేకలు లేని, ఆత్మహత్యలు లేని ఒక సుసంపన్నమైన రాష్ట్రం చూడాలని చెప్పి మా ప్రజలంతా కూడా ఏకతాటి మీద పార్టీలను పక్కకు పెట్టి, జెండాలు పక్కకు పెట్టి ఇవాళ తెలంగాణ మట్టి బిడ్డలుగా ఇలా ఒక్కటై కొట్లాడుతూ ఉంటే,
అసెంబ్లీలో తెలంగాణ బిల్లు పెట్టే సమయంలో తెలంగాణ ప్రజలు పడుతున్న బాధలన్నింటినీ కలిపి తాను ఏకరువు పెట్టానని, తెలంగాణ ప్రజల గుండెను ఆవిష్కరించానని, అది తన జీవితంలో మర్చిపోలేని సంఘటన అని Etela Rajender చెప్తుంటారు. అది తన జీవితానికే ధన్యమైన సంఘటన అని ఆయన అంటారు.
నాకు సన్మాన పత్రం ఇచ్చిండు పెద్ద తీసి. అంటే మానవ జీవితానికి అందులో ఉన్న ఒక సెంటెన్స్ ధన్యమైపోయిందని మాత్రం అనుకున్నాను నేను. అలా రాసిన అచ్చ తెలంగాణ భాష ఏంటంటే, మా పోరగాడు, మా పోరగాడు మా తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ బావుటాన్ని ఈ సభలో గొప్పగా ఆవిష్కరించిన బిడ్డ నీకు జయ జయలు అని చెప్పిండు ఆయన.
తెలంగాణ రాష్ట్ర తొలి ఆర్థిక మంత్రిగా ఆయన చెప్పిన మాటలు ఆయన వ్యక్తిత్వాన్ని ఉట్టిపడేలా ఉన్నాయి. తెలంగాణ చెమట పైసలు వారి అభివృద్ధి కోసమే తప్ప రాళ్లపాలు కానివ్వకుండా చూస్తానా అన్న మాటలు ఇప్పటికీ మారుమోగుతున్నాయి.
బడ్జెట్ అంటే తెలంగాణ ప్రజల ఆకాంక్షలు, వారి కళ్ళల్లో తొణికిసలాడుతున్న కలలు, వారి ఆశలని ఆకాంక్షలని నిజం చేసి నిర్మాణాత్మకమైన ప్రణాళిక, ప్రజాధనాన్ని ప్రజల నిజమైన అభివృద్ధి కోసం వెచ్చించే గంభీరమైన బాధ్యతాయుతమైన ప్రక్రియ. ఈ బడ్జెట్ తెలంగాణ నెలకొల్పిన సామాజిక విలువల ఆధారంగా రూపొందించిన సజీవ ఆర్థిక ప్రణాళిక అని తమ ద్వారా సభకు తెలియజేస్తున్న అధ్యక్ష.
ఒక మంత్రిగా ఉండి ముఖ్యమంత్రి అడుగులకు మడుగులొత్తుతారు. ముఖ్యంగా కేసీఆర్ మంత్రివర్గంలో ఆయనను ఎదిరించి మాట్లాడిన వారే లేరు. కానీ కేసీఆర్ పుట్టలకి గుట్టలకి రైతు బంధు ఇస్తుంటే తట్టుకోలేక మంత్రిగా ఉండి కూడా బెంజి కార్ల వారికి బంధు బంధు పెట్టాలని డిమాండ్ చేసిన ధైర్యవంతుడు ఈటెల.
రైతు బంధు మంచిదే, కానీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టే పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే వాళ్లకు, వ్యవసాయం చేయకుండా లీజుకి ఇచ్చే వాళ్లకు, వ్యవసాయం చేయని గుట్టలకు చెట్లకు, వందల ఎకరాల భూస్వాములకు, రియల్ ఎస్టేట్ కోసం కొన్న భూములకు రైతు బంధు ఇవ్వద్దు.
ఇది కేసీఆర్ ప్రభుత్వంలో మంత్రిగా ఉండి మంత్రిగా ఒక రైతు వేదికను ఆవిష్కరించడానికి వెళ్లిన రోజు రైతు బంధు ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వొద్దు అని చాలా స్పష్టంగా చెప్పినటువంటి Etela Rajender మంత్రిగా ఉండి కూడా అప్పటి కేసీఆర్ విధానాన్ని వ్యతిరేకించారు. కేసీఆర్ ఆగ్రహానికి గురైనప్పటికీ తాను తెలంగాణ పక్షానే మాట్లాడతానంటూ గట్టిగా బదులిచ్చారు ఈటెల.
ఈ మంత్రి పదవి ఏదో భిక్ష లెక్క ఇచ్చినట్టుగా కొడుక కులంతో కొట్లాడే చరిత్ర పెట్టలే, తెలంగాణ ఆత్మ గౌరవాని కోసం కొట్లాడినాం, సంపద వారనా కొడుక అని చెప్పి ఛాలెంజ్ చేసిన బిడ్డ ఈ బిడ్డ గుర్తుపెట్టుకోండి. మేము ఈ గులాబీ జెండాకు ఓనర్లం, మేము ఓనర్లం, ఈ గులాబీ జెండాకు ఓనర్లం, మేము ఓనర్లం.
గులాబీ జెండా వేసుకుని గులాబీ జెండాకే ఓనర్ల మేమంటూ అప్పుడున్న ముఖ్యమంత్రికి గట్టిగా ధీటుగా మాట్లాడిన ఏకైక నాయకుడు Etela Rajender. 2000 మంది మున్సిపల్ కార్మికులను తీసేసినా, ఆర్టీసీ కార్మికులను ఇబ్బంది పెట్టినా, అధికార పార్టీలో ఉన్నా ఆయన మాత్రం ఎప్పుడూ కార్మికుల పక్షాన్నే వహించాడు. ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్ ఎత్తివేసినప్పుడు సంఘాలు ఉంటాయని, సమస్యలపై పోరాటం చేస్తాయని గట్టిగా బదిలిచ్చిన ధైర్యవంతుడు ఈటెల. ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు అప్పటి వరకు అసెంబ్లీ ఎలా ఉంటుందో కూడా తెలియని కులాలకు అసెంబ్లీ వేదికగా సమావేశం ఏర్పాటు చేసి ఆయా కులాల అభ్యున్నతి కోసం సర్కారుతో కొట్లాడాడు. నాడు ఈటల పోరాటమే నేటి కుల సంఘాల భవనాలు, రెసిడెన్షియల్ స్కూల్స్. వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా Etela Rajender అందించిన సేవలు తెలంగాణ ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. సామాన్య ప్రజలే కాదు, ముఖ్యమంత్రి, మంత్రులు కేవలం ఇళ్లకే పరిమితమైన రోజుల్లో ప్రాణాలు సైతం పణంగా పెట్టి గాంధీ, ఉస్మానియా, టిమ్స్ ఆసుపత్రిలో పేషెంట్లను నేరుగా కలిసి వారికి ధైర్యం చెప్పి 3 నెలలు నిద్రాహారాలు లేకుండా శ్రమించారు.
కరోనా వచ్చినాడు ఓ డాక్టరు, ఓ నర్సు, ఒక స్టాండర్డ్ వర్కరు పేషెంట్ దగ్గర పోకపోతే మొట్టమొదటిసారిగా ఈ డిపార్ట్మెంట్ కెప్టెన్గా ఆ పేషెంట్ దగ్గరికి పోయి మొట్టమొదటి పలకరించిన వ్యక్తి నేను. ఈ దేశంలో ఎవరు చేయలే పని.
తెలంగాణ ఏర్పడ్డాక తొలిసారి కేసీఆర్కి ధమ్కీ ఇచ్చాడు. ప్రజాక్షేత్రంలో కేసీఆర్ అధికార మదాన్ని చిత్తు చేశాడు. కేసీఆర్ తనను బయటికి నెట్టివేసిన తర్వాత ఒకే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నానని Etela Rajender పదే పదే చెప్పేవారు. కేసీఆర్ ని గద్దె దించడమే తన లక్ష్యమని ఆయన అన్నారు.
నేను కనుక ఈ జన్మలో కేసీఆర్ కనుక ఓడిగొట్టకపోతే ఈ జీవితాన్ని సార్థకత లేదని చెప్పి భావిస్తున్నాను.
ప్రధాని నరేంద్ర మోదీ సహకారంతో బీజేపీలో చేరి చంపుకుంటారో సాదుకుంటారో అంటూ హుజూరాబాద్ గడ్డను కోరితే కేసీఆర్ డబ్బు, మద్యం ప్రలోభాలను కాదని ప్రజలు ఈటలను గెలిపించుకున్నారు.
సచ్చినా మీతోటి, బతికినా మీతోటి అని చెప్పి మీ కుటుంబ సభ్యుల్లాగా నేను మెదిలిన. ఇవాళ ఈ కష్టకాలంలో నన్ను చంపుకుంటారా సాదుకుంటారా అది మీ చేతుల్లో ఉంది.
ఇప్పుడు మల్కాజ్గిరి లోక్సభ స్థానం నుంచి బరిలో నిలుస్తున్నారు. నరేంద్ర మోదీని ముచ్చటగా మూడోసారి ప్రధాని చేయడానికి, బీజేపీ 400 స్థానాలు విజయం సాధించడానికి నేను సైతం అంటూ ముందుకు కదులుతున్నారు. కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే పంటితో పీకెంత సేవ చేసే గుణం ఉన్నవాడిని నిత్యం అందుబాటులో ఉంటానని భరోసా ఇస్తున్నారు.
మీకు మచ్చ 20 ఏళ్ళు హుజూరాబాద్ నేను మీ బిడ్డను, మీ కళ్ళల్లో కదలాడే బిడ్డనని చెప్పి మీకు మీ కాళ్ళకు ములుగితే పన్నుతో పీకే బిడ్డనే కదా అని చెప్తే నాకు ఉద్దేశం. ఈ మల్కాజిగిరి పార్లమెంట్ చరిత్ర డబ్బుకు లొంగేది కాదు, ప్రలోభాలకు లొంగేది కాదు. ఇక్కడి మల్కాజిగిరి ప్రజల చరిత్ర ఆత్మగౌరవ బావుటాను ఎగిరేసే చరిత్ర. ఆపదలో ఉన్నప్పుడు ధర్మాన్ని కాపాడుకునేటువంటి నియోజకవర్గం ఇది.
దేశమే నా కుటుంబం, 140 కోట్ల దేశ ప్రజలే నా కుటుంబ సభ్యులు అంటున్నారు మోడీ. సమాజమే నా కుటుంబం అంటూ వస్తున్నారు Etela Rajender. మిగతా రాజకీయ నాయకులతో పోల్చి చూసి ఆయనకు ఓటు వేద్దామా, లేకపోతే ఈటల చేసిన సేవలను చూసి ఆయనను ఎన్నుకుందామా? మీరే నిర్ణయించుకోండి.